ఇందులో భాగంగా ఇంటింటికి Yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు అర్ధకటి చక్రాసనం విశేషత తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఆసనం ప్రక్క భాగాల్లో ఉండే కొవ్వును కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. స్త్రీలకు ముఖ్యంగా టైర్ల వలె నడుము భాగానికి అటు ఇటు ఇంత మందంగా వేలాడుతూ కాస్త తొనల్లాగా కనపడుతూ ఉంటాయి కదా, అలాంటి కొవ్వును కరిగించుకుని నడుమును నాజూగ్గా చేసుకోవటానికి ఈ ఆసనం బాగా పనికొస్తుంది. అట్లాగే చాలామందికి ఏదన్నా కబ్బోర్డ్స్లో ఉండే వస్తువులు అందుకుందామని చేతులు బాగా చాపెట్లు అందుకునేటప్పుడు ఈ డొక్క భాగం కానీ ప్రక్క భాగాలు, వీపు భాగాలు క్రాంప్ వచ్చి పట్టేస్తూ ఉంటాయి. అలాంటి క్రాంప్స్ ఈ భాగాల్లో రాకుండా చక్కగా ఈ ఆసనం భలే ఉపయోగపడుతుంది. అలాగే కొంతమందికి ప్రక్క భాగం పొట్ట కూడా ఎక్కువ ఉంటుంది. ఆ పొట్టను తగ్గించడానికి కూడా ఈ అర్ధకటి చక్రాసనం బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే మనకి వెన్నుపూసల మీద డిస్కులు పడిపోతే వత్తకుండా డిస్కులు హెల్దీగా ఉండటానికి వాటి మధ్యలో గ్యాప్ ఉండవలసిన రీతిలో ఉండే విధముగా కూడా బాగా మనం సైడ్కి బెండ్ అయ్యి స్ట్రెచ్ చేస్తాం కాబట్టి వెన్ను పాముకి అట్లాగే వీపు కండరాలన్నిటికీ చక్కటి మేలు జరిగే ఆసనం. ఇలాంటివి చేస్తే అసలు మెడ నొప్పి, నడు నొప్పి, డిస్క్ ప్రాబ్లం, సయాటిక్ పెయిన్ భవిష్యత్తులో రాకుండా రక్షించుకోవడానికి కూడా వెన్నుపాము ఆరోగ్యానికి అద్భుతంగా ఉపయోగపడే ఈ అర్ధకటి చక్రాసనం ఇప్పుడు మనం చూద్దాం. అర్ధకటి చక్రాసనం చేసే విధానం మనం చూడబోతున్నాం. ముందుగా రెండు కాళ్లను దగ్గరగా జరిపి అట్లా మనం స్ట్రైట్గా నుంచోవాలి. ఈ ఆసనంలో మన శరీరాన్ని ముందు ఎడమ వైపుకి వంచే ప్రయత్నం మొదటిసారిగా చేస్తున్నాం. ఇట్లా స్ట్రైట్గా నుంచుని ఎడమ చేతిని స్ట్రైట్గా అట్లా తొడ వరకు అట్లా చాపేసిన తర్వాత కుడి చేయిని మోక చేయి వంచకుండా అట్లా లేపి పైకి వెళ్ళిన తర్వాత చేతి వేళ్ళు ఆకాశాన్ని చూసేటట్టు అట్లా చాపాల్సి ఉంటుంది. ఎక్కడా మోకాల దగ్గర బెండ్ చేయకూడదు. ముందుకి వెనక్కి వంగకుండా శరీరాన్ని ప్రక్కకి కరెక్ట్గా ఎడం వైపుకి ఇట్లా మెల్లగా నడుమును వంచుతూ చేతిని కూడా అట్లా స్ట్రైట్గా ఉంచాం కాబట్టి నడుము ఎంత వంగితే అది ఆటోమేటిక్గా జరిగి వెళుతుందన్నమాట. ఇట్లా సాధ్యమైనంత వరకు మన ఎడమ చెయ్యి ఎడమ మోకాలు కిందకంటూ వెళుతుందన్నమాట. ముందుకు వంగినా వెనక్కి వంగినా ఫలితం తగ్గిపోతుంది. కాబట్టి మనం ఇట్లా వంగేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, శ్వాసని వదిలేస్తూ వంగుతాం. పూర్తిగా బెండ్ అయిన తర్వాత అక్కడ శ్వాస తీసుకోకుండా సాధ్యమైనంత వరకు ఆపటానికి ప్రయత్నిస్తాం, కుంభిస్తాం. మళ్ళా లేచేటప్పుడు గాలిని అట్లా పీల్చుకుంటూ లేపుతాం. ఇట్లా ఆసన స్థితిలో కదలకుండా ఒక 20 సెకండ్లు, 40 సెకండ్లు, 1 మినిట్ అట్లా ఉండేసరికి ఈ ప్రక్రియలో శ్వాస నడవదు, ప్రక్కటెముకలన్నీ పూర్తిగా సాగదీయబడతాయి. చాలా ఫ్లెక్సిబిలిటీ ఆ భాగాల్లో పెరుగుతుందన్నమాట. ఇలా లేచేటప్పుడు మెల్లగా గాలి తీసుకుంటూ చేతిని పైనుంచి మెల్లగట్ల తీస్తూ గాలి వదిలేస్తూ నార్మల్ స్థితికి వెళతాం. కొంచెం పాదాలు వెడలు పెట్టుకుని బ్యాలెన్స్గా ఒక 10-20 సెకండ్లు విశ్రాంతి తీసుకుంటాం. ఇప్పుడు ఒకవైపు అర్ధకటి చక్రాసనం పూర్తయింది. మరో ప్రక్కకు చేయాలన్నప్పుడు రెండు పాదాలని మళ్ళా దగ్గరకు జరిపి ఈసారి కుడి చేతిని తొడకానిచ్చేసి స్ట్రైట్గా కింద అట్లా పెట్టుకుంటాం. ఎడమ చేతిని పైకి స్ట్రైట్గా లేపుతాం. ఎడమ చేతి వేళ్ళు ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి. ఇప్పుడు గాలిని వదిలేస్తూ శరీరాన్ని కరెక్ట్గా ముందుకి వెనక్కి వంచకుండా పక్క భాగానికి కుడివైపు అట్లాగే బెండ్ అవుతాం. ఇప్పుడు చూడండి, కుడి చేతి వేళ్ళు మోకాలు అంతకంటే దిగువకు వరకు వెళ్ళటానికి మనం ఎంతవరకు వంగగలిగితే అంతవరకు వంగి అలాగే ఉంటాం అన్నమాట. ఉండగలిగిన సేపు అట్లా గాలి వదిలేసి కింద ఉంటాం. అవసరమైనప్పుడు లెగుస్తూ మరలా గాలి పీల్చుకుంటూ చేతిని నార్మల్ స్థితికి తీసుకొస్తాం. చక్కటి వ్యాయామం ఛాతీ భాగానికి నడువు భాగానికి జరుగుతుంది కాబట్టి అన్ని సందర్భాల్లో మనం ముందుకి వంగుతుంటాం, వెనక్కి వంగుతుంటాం, ప్రక్కలకి ఎప్పుడు ఇట్లా వంగం. ఈ ఆసనం చేయటం ద్వారా ఆ సైడ్ కండరాలన్నీ కూడా సాగదీయబడి బాగా సులభంగా అనిపిస్తుంది ఏ పనులు చేసుకోవాలన్నా కానీ. అంచేత ఇట్లాంటి ఆసనాలు ఆ రకంగా కూడా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ అర్ధకటి చక్రాసన్ అన్ని రకాల వయసులో వారికి, అన్ని జబ్బులున్న వారికి, చివరికి మోకాళ్ళ నొప్పులు బాగా ఉన్న ఆపరేషన్కి వెళ్ళిన ఆపరేషన్ అయిన ముసలి వారికి, అట్లాగే నడుము ఆపరేషన్లు మెడ ఆపరేషన్లు అయిన వారికి కూడా ఇది చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 150 కేజీలు బరువు ఉన్నవారు కూడా దీన్ని చక్కగా చేసుకోవచ్చు. అంటే ఏ ఆటంకము లేని హెర్నియాలు బాగా ఉన్న హెర్నియాల ఆపరేషన్ అయిన వారు కూడా దీన్ని బాగా చేసుకోవచ్చు. అంటే ఈ సైడ్ ఫ్యాట్ని తగ్గించడానికి, వెన్నుపాము ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడే అర్ధకటి చక్రాసన్ అందరూ చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.